పదవులు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా కష్టపడిన వాళ్ళకి తప్పకుండా పదవులు దొరుకుతాయి. ఈసారి ఇద్దరు ముగ్గురికి పేర్లు కూడా రాలేదు, తప్పుగా భావించొద్దు, పొరపాటు జరిగి ఉంటాయి. ఇంకా బాలరెడ్డి గారికి ఇక్కడ రావాల్సింది కోరుతున్నాను. ఎందుకంటే నూతన కమిటీ ఎవరైతే ఒక్కొక్కరిని పిలిచి వాళ్ళు పార్టీ కండువా కప్పుతారు. ముందు గవర్నర్ కౌన్సిలింగ్లో ఎస్ లక్ష్మీ ప్రసాద్, మామూలుగా అంటే వీరు కొత్త కమిటీ వచ్చారు, కొత్తగా వచ్చారు కమిటీలో. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే మనం విభాగాలు చేసినాం, బీసీ, ఎస్టీ, మైనార్టీ అన్నీ, కానీ పార్టీ ఒప్పుకోలేదు. అందుకోసం నేను చాలా బలంతో చేశాను, ఖచ్చితంగా పదవు ఇది విభాగాలు కావాలని. అది లేనందున వారు ఏం చేశారంటే ఆ విభాగాలలో ఎవరైనా ఇన్ఛార్జ్ ఉన్నారో వాళ్ళ పేర్లు ముందు వేయడం జరిగింది. ఇది నాకు కూడా తెలియదు. ఇంకా షేక్ రహమతుల్లా, బిఎన్ సింహ, అద్దనూరి బాలకృష్ణారెడ్డి గవర్నరింగ్ కౌన్సిలింగ్. వీరికి యూత్ ఇచ్చినాము, కానీ పార్టీ ఒప్పుకోలేదు కాబట్టి గవర్నరింగ్ కౌన్సిల్ ఇవ్వడం జరిగింది. ఆలేటి గోవిందరాజు గారు స్టేజ్ పైన ఉన్నారు. అఫ్సర్ అలీ, వీరికి IT విభాగం అడిగినాము, కానీ గవర్నరింగ్ కౌన్సిల్లో వేశారు. అన్నాజీ కూడా స్టేజ్ పైన ఉన్నారు. వెంకటరమణారెడ్డి కూడా స్టేజ్ పైన ఉన్నారు, గవర్నరింగ్ కౌన్సిలింగ్. షేక్ గఫార్ కూడా స్టేజ్ పైన ఉన్నారు. గజ్జల నర్సారెడ్డి లేడు. పెరుగు ప్రభాకర్ యాదవ్ గవర్నరింగ్ కౌన్సిల్ సభ్యుడు. N V Subbareddy Challa Amarnath Reddy governing council సభ్యులు. విపి రామచంద్ర రెడ్డి గారు లేరు. సయ్యద్ ఇమ్రాన్ అహ్మద్ గవర్నింగ్ కౌన్సిల్ సభ్యులు. అమర్ ఎగ్జిక్యూటివ్ కమిటీ కులపుత్రుడు సురేష్ రెడ్డి గారు. Poli Gangireddy, executive members Siddhotam Nagamani, C Venkata Subbaraju.